పవిత్ర కార్తీక మాసంలో పౌర్ణమి మహోత్సవాలు అన్ని దేవాలయాల ప్రాంగణంలో కన్నుల పండగగా సాగాయి.
ఈ దిశలో విశాఖ జిల్లా పెందుర్తి మండలం 93వ వార్డు కృష్ణానగర్లో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర సహిత అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణమునందు కార్తీక పౌర్ణమి ఉత్సవములు శాస్త్రోక్తంగా జరిగాయి. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచే దేవాలయ ప్రాంగణంలోని మూల విరాట్ విగ్రహాలకు పంచామృతాలతో విశేష అభిషేకాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు దేవాలయాలను సందర్శించి దీపారాధన కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. అలాగే ఉత్సవంలో భాగంగా పౌర్ణమి గడియలనందు వైభవోపేతంగా స్వామివారికి జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీ అయ్యప్ప స్వామి కోటినామ స్తూపం వద్ద అఖండ దీపారాధన కార్యక్రమాన్ని మాలధారణ గావించిన భక్తులు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆలయ కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ ఉత్సవ విశేషాలను వివరించారు.
స్వామి, ఈ ఆలయం నిర్మించి పెద్దలందరి సహకారంతో సుమిత్రాదేవి గారు చైర్మన్గా, సపోర్ట్ ప్రెసిడెంట్గా లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలామంది పెద్దల సహాయ సహకారాలతో 20 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఆలయం దినదిన అభివృద్ధి అయి నేడు 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని 21వ సంవత్సరం సందర్భంగా ఈరోజు జ్వాలా తోరణం జరుపుకుంటున్నాం. ఆ పార్వతీ దేవి తన భర్త అయినటువంటి పరమేశ్వరుడు ఆలాహలం తాగిన సందర్భంగా ఆ తల్లి తన భర్త ఏమైపోతాడని ఆ తల్లి ఒక నోము నోచి అదే కార్తీక పౌర్ణమి ఈరోజు ఆ తల్లి మార్నింగ్ నుంచి కూడా ఉపవాస దీక్షలో ఉండి బూరెలు నైవేద్యం పెట్టి జ్వాలలు అగ్ని జ్వాలల కింద ఆ తల్లి ప్రతిష్ఠ చేసింది. ఆ సందర్భంగా ప్రతి ఆలయాల్లో కూడా ఈ జ్వాలాతోరణంగా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు భక్తులు. అందులో భాగంగా మన ఆలయంలో కూడా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం లాగే. మరి ఆ స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు భక్తులు అందరి మీద ఉండాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మీ ద్వారా కోరుకుంటూ ఉన్నాం. హరహర మహాదేవ. ఈ పంచామృత అభిషేకాలతో స్టార్ట్ అయ్యి తర్వాత స్వామివారికి అలంకరణ జరిగి మధ్యాహ్నం ప్రసాద వితరణ కూడా చేసి ఈరోజు సాయంత్రం 7:15 కల్లా మనకి పౌర్ణమి అయిపోతుంది కదా, గడియలు అయిపోతున్న సందర్భంగా ఈ రోజు మాత్రం కొంచెం త్వరగా పౌర్ణమి వేడుకల్లా చేసుకోవాలన్న ఉద్దేశంతో అర్చక స్వామి ద్వారా మేము ఏంటంటే ఈ కార్యక్రమం ఇప్పటికీ ఇలా మీకు పూర్తి చేసుకున్నాం.